హలో అందరికీ. మహాలక్ష్మి అమ్మవారు ఎలా పుట్టిందో మీకు తెలుసా? ఈ వీడియో నచ్చితే LIKE చేయండి. భక్తి వీడియోల కోసం SUBSCRIBE చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. మహాలక్ష్మి అమ్మవారు కేవలం సంపదకు మాత్రమే కాదు, శుభం, శాంతి, ధర్మం, ఐశ్వర్యానికి ప్రతీక. ఆమె ఉన్న చోట దరిద్రం నిలవదని శాస్త్రాలు చెబుతాయి. కానీ అంత గొప్ప దేవత అయిన మహాలక్ష్మి అమ్మవారు ఎలా పుట్టిందో చాలామందికి పూర్తిగా తెలియదు. ఆ అద్భుతమైన కథ మన పురాణాల్లో ఉంది. పూర్వకాలంలో దేవతలు, అసురులు ఇద్దరూ తమ శక్తిని కోల్పోయారు. అమృతం లభిస్తే అమరత్వం వస్తుందని తెలిసి అమృతం కోసం అందరూ ప్రయత్నాలు ప్రారంభించారు. కానీ అమృతం పాలసముద్రం లోతుల్లో దాగి ఉంది. ఒంటరిగా ఎవరికీ దాన్ని పొందడం సాధ్యం కాలేదు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఒక ఉపాయం చెప్పారు. సముద్రమదనం. మందర పర్వతాన్ని మదన కట్టిగా, వాసుకి నాగును తాడుగా చేసుకొని దేవతలు, అసురులు కలిసి పాలసముద్రాన్ని మదనం చేయడం మొదలుపెట్టారు. ఆ మదనం అంత సులభం కాదు. సముద్రం ఉప్పొంగింది. భయంకరమైన శబ్దాలు వచ్చాయి. మొదటగా బయటకు వచ్చినది హలాహల విషం. ఆ విషం మూడు లోకాలను నాశనం చేసే శక్తి కలది. దేవతల ప్రార్థనకు స్పందించిన శివుడు ఆ విషాన్ని తాగి తన కంఠంలో నిలిపాడు. అందుకే ఆయనకు నీలకంఠుడు అనే పేరు వచ్చింది. ఆ తరువాత మదనం కొనసాగింది. ఒక్కొక్క అద్భుతం బయటకు వస్తూ వచ్చింది. కామధేను, కల్పవృక్షం, ఐరావతం అనే ఏనుగు, ఉచ్చైశ్రవ అనే గుర్రం, అప్సరసలు, చంద్రుడు, దేవతలు ఆశ్చర్యంతో చూస్తుండగా చివరికి పాలసముద్రం మధ్య నుంచి ఒక అద్భుతమైన కాంతి వెలిసింది. ఆ కాంతి మధ్య నుంచి దివ్య తేజస్సుతో ఒక దేవి అవతరించింది. ఆమె శరీరం మొత్తం స్వర్ణకాంతితో మెరిసిపోతూ, చేతుల్లో కమల పుష్పాలు, ముఖంలో అపార కరుణ, కళ్ళల్లో లోకాన్ని కాపాడే శక్తి కనిపించింది. ఆమెనే మహాలక్ష్మి అమ్మవారు. ఆమె సముద్రపు నురుగు నుంచి పుట్టినందువల్ల శ్రీ అనే పేరు వచ్చింది. దేవతలందరూ ఆశ్చర్యంతో నిలిచిపోయారు. బ్రహ్మ, ఇంద్రుడు, వరుణుడు, యముడు మొదలైన దేవతలు ఆమెను స్తుతించారు. ఆ సమయంలో విష్ణువు ముందుకు వచ్చి ఆమెను తన భార్యగా స్వీకరించాడు.
అలా మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువుతో కలిసి వైకుంఠానికి అధిపతిగా నిలిచింది. ఆమె ఉన్న చోట ధనం మాత్రమే కాదు, ధర్మం కూడా నిలుస్తుంది. అందుకే లక్ష్మి లేని ధనం శాశ్వతం కాదని పెద్దలు చెబుతారు. మహాలక్ష్మి అమ్మవారు భూలోకంలో కూడా ఎన్నో అవతారాలు ధరించింది. సీతగా, రుక్మిణిగా, పద్మావతిగా, అండాల్గా అవతరించి భక్తులను రక్షించింది. ఆమె కటాక్షం ఉంటే కుటుంబంలో ఐశ్వర్యం, ఆరోగ్యం, సుఖశాంతులు కలుగుతాయి. ఈ కారణంగానే వరలక్ష్మి వ్రతం, దీపావళి, శ్రావణ శుక్రవారాలు వంటి రోజుల్లో మహాలక్ష్మి పూజకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. శుద్ధ హృదయంతో ఆమెను పూజిస్తే అమ్మవారు ఎప్పుడు భక్తులను వదలదు. సముద్రమథనం నుంచి పుట్టిన మహాలక్ష్మి మన జీవితాల్లో వెలుగు నింపే జగన్మాత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. భక్తి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. Thank you అండి.